నేడు మోడీ కేబినెట్ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. జమిలీ ఎన్నికలకు ఆమోదముద్ర పడింది. ఒకే దేశం ఒకే ఎన్నిక అంటే వన్ నేషన్ ఒన్ ఎలక్షన్ కు అడుగు ముందుకేస్తూ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన నివేదికకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ ప్రభుత్వ పాలనలోనే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే ప్రకటన చేశారు. ఇంతకీ ఈ ఎన్నికల తీరుతెన్నులేంటంటే, అన్ని రాష్ట్రాల్లోని అసెంబ్లీలతో పాటు లోక్సభకు కూడా దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగడమే జమిలీ ఎన్నికలు. ఇప్పటికే ప్రస్తుతం జరిగే ఈ పార్లమెంట్ సమావేశాల్లో జమిలీ ఎన్నికల బిల్లును ప్రవేశపెడతారంటూ అనేక కథనాలు వినిపించాయి. పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదం పొందాలంటే రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుందని, దీనికోసం లోక్సభలోని 543 స్థానాల్లో కనీసం 67% మంది సభ్యులు, రాజ్యసభలోని 245 సీట్లలో 67% మంది సభ్యులు ఈ బిల్లుకు సానుకూలంగా ఓటు వేయాల్సి ఉంటుంది. దీంతో పాటు దేశంలో కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు జమిలీ బిల్లుకు ఆమోదం తెలపాల్సి ఉంటుందని, ఇదంతా తేలికైన విషయం కాదని రాజకీయ విశ్లేషకులు భావించారు. కానీ నేడు కేంద్ర కేబినెట్ జమిలీ బిల్లుకు పచ్చజెండా ఊపడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.